ఇవి క్యాబేజ్ చెట్లు అనమాట. చాలా మందికి తెలీదు, కొంతమందికి తెలుసు. ఈ క్యాబేజ్ క్యాబేజ్ మనకు ఈ చెట్టు మధ్యలో ఇట్లా రౌండ్గా వస్తుంది అనమాట. సో ఈ నుంచి అక్కడ దాకా మంచి జామ తోట పెట్టిండు. జామ తోట ఒకటే కాకుండా దాంట్లో వంకాయలు, బెండకాయలు, పాలకూర, కొత్తిమీర, ఆ ఇంకేముంది, ఇంకా క్యాబేజ్ కానీ, ఇంకా వంకాయ, ఇంకా మిర్చి, ఇంకా అటు చూసుకుంటే పాలకూర, అరటి చెట్లు, ఆ దానిమ్మ చెట్లు, మామిడి చెట్లు, ఇంకా సపోటా చెట్లు, ఇంకా కొబ్బరి చెట్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. మామ అయితే మొత్తం దీన్ని అయితే ఒక ఫ్రూట్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ అయితే మొత్తం చేసేసిండు అనమాట. హలో మామ, మా మామ అయితే ఇక్కడ ఒక చిన్నపాటి జామ తోటే పెట్టిండు అనమాట. సో జామ తోటతో పాటు కొన్ని కొన్ని ఇంకా కూరగాయలు, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే వేసాడు అనమాట. సో అవన్నీ అయితే చూసేద్దాం రండి. ఇక్కడైతే జామ తోట అయితే పెద్దగా ఉంది. ప్లస్ జామ తోటలో ఇంకా టమాటా చెట్లు ఉన్నాయి అక్కడ, అక్కడ ఇంకా బాణం చెట్టు, సో ఇంకా కొన్ని ఒక మామిడి చెట్లు కూడా చాలా ఉన్నాయి దీంట్లో. ఇక్కడైతే ఇదైతే వాటర్ అన్నమాట. సో ఇది వాటర్, దీనికి మన తోటకైతే వాటర్ పోయేది ఒక చిన్న హౌస్ లాగా కట్టారు అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ ఇక్కడ డిఫరెంట్ గా మామ అయితే క్యాబేజ్ క్యాబేజ్ చెట్లు అయితే పెట్టిండు అనమాట. ఇవి క్యాబేజ్ చెట్లు అనమాట. చాలా మందికి తెలీదు, కొంతమందికి తెలుసు. ఈ క్యాబేజ్ క్యాబేజ్ మనకు ఈ చెట్టు మధ్యలో ఇట్లా రౌండ్ గా వస్తుంది అనమాట. సో ఇది క్యాబేజ్ చెట్లు అయితే ఇక్కడ వరుసగా పెట్టిండు అనమాట మామ. సో క్యాబేజీ తోట అండ్ ఇక్కడ అటు సైడ్ కూడా క్యాబేజ్ తోట అయితే చాలానే ఉంది. సో ఇదే ప్లేస్ లో క్యాబేజ్ తో పాటు ఇంకా జామ చెట్లు ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చు ఇక్కడ మనకి ఇక్కడ ఇదేమో వంకాయ చెట్లు అనమాట ఇవి. సో ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇగో ఇక్కడ వంకాయలు కాసినాయి చూసుకోవచ్చు. ఇవి వంకాయలు అనమాట. సో ఇవన్నీ ఈ వంకాయ తోట, ఇది వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ టమాటా చెట్లు ఉన్నాయి, ఈ టమాటా చెట్లు. సో ఇక్కడ టమాటాలు కూడా కాసినాయి చూసుకోండి ఇక్కడ. సో ఇక్కడ టమాటాలు కూడా కాసినాయి. సో ఇక్కడ వంకాయలు, ఇక్కడ టమాటాలు, ఇక్కడ క్యాబేజ్, ఇక్కడ మళ్ళా జామ తోట యాజ్ it is మళ్ళీ కంటిన్యూ. సో ఈ జామ తోటకు మిడిల్లో మళ్ళీ మనకు అక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకి ఇక్కడ మధ్యలో మధ్యలో బెండకాయలు, సో మధ్యలో మధ్యలో బెండకాయల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇది సపోటా చెట్టు అనమాట. సో ఇదైతే సపోటా చెట్టు, మనకి సపోటా చెట్టు ఉంది. సో ఇక్కడనే మనకు ఇంకా మామిడి చెట్టు ఉంది. సో మళ్ళీ ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది. సో ఇక్కడ మన సీతాఫలకాయల చెట్టు కూడా ఉంది, అక్కడ కొబ్బరికాయ చెట్టు ఉంది. సో ఇది మొత్తం ఒక ఫ్రూట్స్ మార్కెటే చేసేసిండు అనమాట మామ అయితే. ఆ ఒకటి కాదు, రెండు కాదు, అసలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఒక ఆల్మోస్ట్ టెన్ ఎబో ఉన్నాయి అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ మనకి కంది చేను ఉంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడ మనకు కందికాయలు యాజ్ కందికాయలు ఉన్నాయి. సపోటా చెట్టు, ఇక్కడ కొబ్బరి కొబ్బరి చెట్టు ఉంది. మళ్ళీ మధ్యలో జామ చెట్లు కామన్. ఇది ఇక్కడ మామిడి చెట్టు మళ్ళీ.
సో ఇంకా జామ చెట్లు కామన్ గా మంచిగానే ఉన్నాయి. సో ఇంకా నిమ్మ చెట్లు. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా మనకి ఇంకో ఇంకో కొత్త ఐటమ్ దానిమ్మ చెట్టు. సో దానిమ్మ చెట్టు కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడ మధ్యలో మధ్యలో బెండకాయలు, టమాటాలు, జామకాయలు మళ్ళీ కామన్ గా ఉన్నాయి. సో ఇక్కడ నిమ్మ చెట్లు అన్నమాట. సో ఇక్కడ జామకాయలు ఇప్పుడిప్పుడే ఇంకా పిందెలుగానే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ఇంకా. సో ఇంకా అవన్నీ పెద్దగా అయితే భలే ఉంటది. సో ఇక్కడైతే కొన్ని అయితే పెద్దగానే అయినాయి, కానీ ఇంకా కొన్ని కచ్చకాయలు లాగానే ఉన్నాయి ఇంకా. సో ఇక్కడ చూసుకోండి మామ, ఇక్కడ రేగ్గాయలు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు, అద్దిరిపోయినాయి రేగ్గాయలు, తెలుసు కదా మీకు. సో భోగి రోజు అయితే దీన్ని ఎక్కువ మందికి వాడతారు చిన్నపిల్లలకి. సో రేగ్గాయలు అయితే మేము విలేజ్ లో ఉన్నప్పుడు అయితే చాలా అంటే చాలా దీని సపరేట్ కోసం దీని సపరేట్ కోసం హంటింగ్ పోయేది అనమాట, రేగ్గాయల వేట అనమాట. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూసుకోవచ్చు, మంచిగా జూమ్ చేయ ఎంత బాగా కనిపిస్తాయి చూసుకోవచ్చు. అన్ని రేగ్గాయలు అద్దిరిపోయినాయి. దీనికి అడిషనల్ గా మన రేగ్గాయల చెట్టు కూడా ఉంది ఇక్కడనే. ఇక్కడ అవుతుందా? ఇక్కడ మనకైతే ఇంకా మొత్తానికి ఈ నుంచి మొదలు పెడితే అక్కడ దాకా ఉంది. సో జామకాయలకి కొన్ని రోగాలు కూడా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేస్తాడు మనం ఎప్పటికప్పుడు. ఇక్కడ ఇది పాలకూరనా ఇది? ఇక్కడ మనకి పాలకూర కూడా వేసిండు, కొత్తిమీర పాల పాలకూర ఉంది, మళ్ళీ ఇక్కడ కొత్తిమీర కూడా వేసిండు మామ. ఇక్కడ చూసుకోవచ్చు కొత్తిమీర. ఆహా, కొత్తిమీర స్మెల్లే అసలు వేరే ఉంటది. ఏ కర్రీ అయినా ఏ బిర్యానీ అయినా లాస్ట్ లో మనకి కొత్తిమీర వేస్తే అద్దిరిపోద్ది. కొత్తిమీర కూడా వేసిండు, కొత్తిమీర పాలకూర. అసలు ఇది ఒక తోట అని చెప్పలేము, ఇది ఒక మార్కెట్ అని చెప్పాలి. ఇంక ఇది అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. మా మామ వస్తే మాత్రం ఇంకా మా మామను కూడా చూపిద్దామంటే మా మామ ఇంకా రాలేదు. సో కాసేపు చూద్దాం, మామ వస్తే ఇంకా అడుగుదాం, ఇన్ని పెట్టిండు మామ ఎట్లా పెట్టినాం అని చెప్పి అడుగుదాం. సో ఇంకా ఇదంతా కూడా మనకైతే జామ తోట మేజర్గా ఉంది. ఇంకా అటు బంతి చెట్లు కూడా పెట్టించిండు, ఇంకా వంకాయ చెట్లు కూడా చాలా ఉన్నాయి. సో ఇంకా మొత్తానికైతే జామ తోట అయితే అద్దిరిపోయిందనే చెప్పాలి. ఇక్కడ ఇంకా ఖాళీ క్యాబేజ్ చెట్లు ఇంకా ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా గోంగూర చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకోవచ్చు ఇంకా గోంగూర చెట్లు కూడా ఉన్నాయి. గోంగూర చెట్లు చూసుకోవచ్చు, ఇంకా గోంగూర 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 కూడా వేసాడు మామ. సో ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా గోంగూర వేసాడు అనమాట. సో ఇంకా ఎండింగ్కి వచ్చేస్తే ఇక్కడ లాస్ట్ లో ఒక మిర్చి చెట్లు ఉన్నాయి, అండ్ ఇక్కడ కొబ్బరి చెట్లతోని ఇక్కడ కంది చెట్లతోని ఎండింగ్ చేసిండు అనమాట. సో ఇటు లాస్ట్ కి వచ్చేసి అయితే మామిడి చెట్టుతోని ఎండింగ్ చేసిండు మామ. సో ఇక్కడ నుంచి ఒక్కసారి అటు చూపియరా, ఇక్కడ నుంచి అక్కడ దాకా చూసుకోవచ్చు, అసలు మామూలుగా లేదు. ఈ ప్లేస్ మొత్తాన్ని కూడా ఒక ఫ్రూట్స్ మార్కెట్ తోని వెజిటేబుల్స్ తో నింపేసిండు మామ. మొత్తానికైతే ఇది ఫస్ట్ జామ తోట. సో ఈ నుంచి అక్కడ దాకా మంచి జామ తోట పెట్టిండు. జామ తోట ఒకటే కాకుండా దాంట్లో వంకాయలు, బెండకాయలు, పాలకూర, కొత్తిమీర, ఇంకేముంది, ఇంకా క్యాబేజీ కానీ, ఇంకా వంకాయ, ఇంకా మిర్చి, ఇంకా అటు చూసుకుంటే పాలకూర, అరటి చెట్లు, దానిమ్మ చెట్లు, మామిడి చెట్లు, ఇంకా సపోటా చెట్లు, ఇంకా కొబ్బరి చెట్లు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. మామ అయితే మొత్తం దీన్ని అయితే ఒక ఫ్రూట్స్ మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ అయితే మొత్తం చేసేసిండు అనమాట. సో మిక్స్డ్ ఉందంతా కూడా అద్దిరిపోయింది. సో ఇది మామ ఇక్కడ మా మామ పెట్టిన ఫార్మింగ్ అయితే. సో ఈ ఫార్మింగ్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.